కాంచీపురం వకుళా సిల్క్స్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రతిమ గారు, వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మేడం, రిలేషన్షిప్ ఇష్యూస్ అనగానే, డైవర్స్కి రీజన్స్ అనగానే సీరియస్ రీజన్స్, దాంతోపాటు సిల్లీ రీజన్స్ కూడా ఈ మధ్య చాలా ఎక్కువైపోయాయి. సో మనం బయట నుండి చూస్తున్నాం కాబట్టి మనకి సిల్లీగా అనిపించి ఉండొచ్చు, బట్ ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి అది చాలా పెద్ద రీజన్, అంటే విడిపోవాలి అనుకున్నారు కాబట్టి.
అవును.
మామూలుగా మనకి చెప్తూ ఉంటారు కదా, నాకు టైం ఇవ్వడు మా ఆయన, లేదంటే నేను చెప్పింది పట్టించుకోడు, కనీసం నా బర్త్డే గుర్తుండదు, లేదంటే ఇంపార్టెంట్ డేకి టైం ఇవ్వడు, నేను చెప్పేది అసలు వినిపించుకోడు, ఉన్న టైం కాస్త ఆయన పేరెంట్స్కో ఆయన రిలేటివ్స్కో పెట్టుకుంటాడు. ఈవెన్ కొంతమంది అమ్మాయిలు అయితే తన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాడు కానీ నాతో కూర్చుని మాట్లాడు కనీసం, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. అసలు రిలేషన్షిప్ నిలబడాలంటే ఈ టైంలో ఒక హస్బెండ్, ఇద్దరు వర్కింగ్ అయినప్పుడు ఒక హస్బెండ్ ఎలాగా తన రోల్ని ప్లే చేయాలి అన్నది ఇవాళ మీరు చెప్పండి.
కరెక్ట్. ఇప్పటి వరకు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదా, వాళ్ళు ఏం చెయ్యాలో అనేది this would be a change actually.
Okay.
So అబ్బాయిలు యాక్చువల్లీ వాళ్ళు పుట్టడంతోనే యాక్చువల్లీ మదర్స్ వాళ్ళకి హండ్రెడ్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ అన్నది మనం పెడుతూ ఉంటాం జనరల్గా. అండ్ వాళ్ళని సెన్సిటివిటీ నుంచి దూరంగా ఉంచుతాం అని అంటే కొంచెం వాళ్ళని ఎమోషనల్ ఆస్పెక్ట్గా ఏడవటం కానీ ఇది చేసిన వాళ్ళని బులీ చేయటం, ఏంట్రా అమ్మాయిలాగా ఏడుస్తున్నావు అసహ్యంగాను, అంటే వాళ్ళకి ఎమోషన్స్ ఉండకూడదనో లేక ఎమోషన్స్ అలా చూపిస్తే తప్పనో, అంటే వాళ్ళు ఎందుకంత హీరో మోడల్ లాగా కనిపించాలి వాళ్ళకి?
అవును.
అవసరమా? అవసరం లేదు. ప్రతి వ్యక్తిలో ఎమోషన్స్ ఉంటాయి, అబ్బాయిల్లో ఉంటాయి, అమ్మాయిల్లో ఉంటాయి, ఎందుకు ఉండవు వాళ్ళకి? అండ్ అబ్బాయిలు ఎప్పుడు ఏం చేస్తారంటే అమ్మని చూసి ఎక్కువ పెరుగుతారు. Opposite sex attract each other అని, opposite poles attract each other అన్నట్టు అమ్మని చూసి పెరుగుతారు.
okay.
అమ్మ ఎలా చేస్తుంది, అమ్మ నిన్ను ఎలా పట్టి, సో అల్లారు ముద్దుతనం అనేది అమ్మ దగ్గర నుంచి ఎక్కువ వస్తుంది. నాన్న దగ్గర నుంచి వాళ్ళకి తిట్లు పడుతూ ఉంటే అమ్మ దగ్గర నుంచి ఏంటంటే వద్దండి వాళ్ళని అనకండి, ఏరా చేయరా, ఏరా తినరా అంటే ఎప్పుడు ప్యాంపరింగ్ అనమాట.
సాఫ్ట్గా ఉంటారు కదా. ఓకే.
వాళ్ళని తిట్టించుకోవటం అనేది వాళ్ళకి ఇంకా అది ఉండదు, జనరల్గా ప్యాంపర్ చేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే అమ్మలు పొగట్టం కూడా అబ్బాయిలను భలే పొగడు. మా అబ్బాయి అన్నీ చేస్తారండి నాకు, మా అబ్బాయి అన్నీ చూసుకుంటాడు. సో అక్కడ ఏంటంటే వాడు చాలా టాలెంట్ వాడి, మీరు చూడండి ఇది. సో మీరు ఎలాంటి వాతావరణం ఇస్తున్నారంటే అబ్బాయిలకి జనరల్గా పాపం చెప్పు వాళ్ళకి ఎప్పుడు ఒక మంచి వాళ్ళు ఒక మంచి దీనిలో ఉన్నారనో లేకపోతే వాళ్ళు మంచి చేస్తున్నారనో క్రెడిబిలిటీ అన్నది మదర్స్ ఎక్కువ చూపిస్తారు వాళ్ళ చుట్టూ.
అవును అవును.
సో అలా పెరిగిన వాళ్ళు ఆల్ ఆఫ్ అ సడన్ ఇంకొక లేడీ వచ్చారు, వచ్చింది తన జీవితంలో.
Okay.
And she started pointing out, అదేంటి నువ్వు మాట వినిపించుకోవా, అదేంటి నువ్వు ఆ!
లోపాలు గుర్తించేటప్పటికి వాళ్ళ ఈగో హర్ట్ అవుతుందేమో.
యాహ్! అదే అంటే నువ్వు క్రిటిసైజ్ చేస్తున్నావు కదా!
ఆ? ఆ! ఓకే.
సో వాళ్ళెందుకు తీసుకుంటారు? అంటే చిన్నప్పటి నుంచి ఒక వాతావరణంలో పెరిగి ఆల్ ఆఫ్ అ సడన్ ఒక లైఫ్ వచ్చింది అంటే నీ జీవితంలో తను నీ మంచి చెడ్డలు రెండు చూస్తుంది.
ఆ! అవునవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. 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 అవును.
కానీ ఎప్పుడు అమ్మ ఫిగర్ చూసుకునే అతనికి all of a sudden if there is any change అంటే పొగడకుండా నువ్వు అస్తమానం క్రిటిసైజ్ చేస్తున్నావు, నువ్వేంటి నా ఇది గుర్తుపెట్టుకోలేదా, నువ్వు నాకు ఇది చేయలేదు, నువ్వు నాకు అది చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ ఎప్పుడు కంప్లైంట్ చేయదు, వైఫ్కి అయితే హక్కు ఉంటుంది కాబట్టి కంప్లైంట్ చేస్తుంది.
అవును. అవును.
సో మనిషికి ఏంటంటే వెనక్కి స్టెప్ వేస్తాడనమాట, నువ్వేంటి నాకు వచ్చి చెప్పేది. సో అది బ్యాక్ ఎండ్ ఏంటంటే వాళ్ళ మదర్ను ఊహించుకుంటూ ఉంటాడు.
హ్మ్. ఓకే. Okay. Okay.
Okay, అండ్ ఫ్రంట్ ఎండ్ ఏమో వైఫ్ కనిపిస్తూ ఉంటుంది.
ఆ!
They can't digest it, they can't digest.
హ్మ్. అవును.
So వాళ్ళు ఇది మర్చిపోయి ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలంటే first of all try to understand విమెన్కి ఏం కావాలి, అసలు దీని మైండ్ సెట్ ఎలాంటిది, రైట్?
హ్మ్. హ్మ్.
సో చాలాకి స్మార్ట్నెస్ నేను అనను, you should be a genuine person.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా ఫీమేల్స్ ఎమోషనల్ ఆస్పెక్ట్స్ ఎక్కువ తీసుకుంటారు.
ఓకే. హ్మ్.
అంటే మీరు ఫస్ట్ మొదట్లో ఎలా ఉంటుందంటే అబ్బాయిలకి they wanted to get physical very quick, అంటే ఫస్ట్ అప్రోచ్ అయ్యేది వాళ్ళే.
హ్మ్. హ్మ్.
సో ఫిజికల్గా తొందరగా ఇదైపోతారు. అంటే ఫిజికల్గా అయిన తర్వాత they will get into the emotional status, అది that is a different issue.
హ్మ్. హ్మ్.
And వాళ్ళ లవ్కిను ఫిజికల్ ఎఫెక్షన్కి ఏమి, I mean there is a lot of difference.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎమోషనల్ ఆస్పెక్ట్ ఒకటే చూస్తారు ఫస్ట్, వీడు ఎంత నాకు ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నాడు, వీడు ఎంత నాకు సపోర్ట్ ఇస్తున్నాడు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బాధలు వినడం అంటే విని ఊరుకోవడం, సజెషన్స్ రివర్స్గా ఇవ్వకూడదు.
హ్మ్. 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 హ్మ్.
Simple. I mean they want to be heard. ఇప్పుడు పేరెంట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఏం వినదా, I mean వాళ్ళకి అంత సపోర్ట్ ఉండదు కదా లేడీస్కి, ఎప్పుడైనాను సరే కొంచెం ఎంతైనా రిస్ట్రిక్షన్ ఇది అది అని పెడుతూ ఉంటారు.
ఓకే. అవును.
But when it comes to husband they will think him as a super hero. వాళ్ళే రోల్ మోడల్స్ ఇంకా వాళ్ళకి, ఎందుకంటే లైఫ్ పార్ట్నర్స్ కాబట్టి నాకు ఇతనితోనే అంత అని అనుకుంటారు.
అవును. అవును. హ్మ్.
కానీ సెల్ఫ్, నేను ఒక మనిషి, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉంది, it's okay, నా హ్యాపీనెస్ వీడితో ముడిపడలేదు, వీడు నాకు హ్యాపీనెస్ చూపించలేడు, That's okay.
హ్మ్.
But నాకు హ్యాపీగా ఉండడం తెలుసు అన్న లాజిక్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు.
తక్కువ మంది. అవును.
కరెక్ట్.
హ్మ్.
సో కంప్లీట్లీ ఒకటి మీద డిపెండ్ అయినప్పుడు ఫస్ట్గా వచ్చేది ఏంటంటే ఎమోషనల్ అటాచ్మెంటే ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
సో చెప్పిందంతా వినాలి, ఏంటని పలకరించాలి, అరే నువ్వు ఇలా చేసావనాలి.
హ్మ్.
సో ఆఫీస్ నుంచి రాగానే లేక పొద్దున్న లేవగానే మీ వైఫ్తో ఒక్క 2 సెకండ్స్ అన్న మాట్లాడి, ఏరా నువ్వు ఏం చేస్తున్నావు అని అంటే చాలు. That gives a lot of energy to a women. మామూలుగా మాట్లాడినా చాలు. పొద్దున్న లేచి సెల్ ఫోన్ చూసుకుంటాం కదా, అది కాదు. ఈరోజు ఏంటమ్మా స్పెషల్ నాకు ఏంట, సరదా కబుర్లు చెప్పుకోండి, కానీ వినండి. ఈరోజు ఏమైనా స్పెషల్ చేస్తావా లేదా, సరదాగా ఏదైనా చక్కగా కబుర్లు చెప్పుకుని అలా నిద్ర లేచిన తర్వాత దగ్గర నుంచి మీ రొటీన్లో ఆఫీస్ నుంచి అప్పుడప్పుడు కాల్ చేసి తిన్నావా, ఏం చేస్తున్నావు, ఒక్క 2 సెకండ్స్ అడగలేరా అంటే అది కంటిన్యూషన్ అనమాట. అది కావాల్సింది వాళ్ళకి అది ఒక్కటేనండి, ఇంకేం లేదు. అండ్ నైట్ పడుకునేటప్పుడు కూడా, లేకపోతే అమ్మ గురించి కానీ ఎవరి గురించి అయినా కానీ కంప్లైంట్ చెప్తే మీరు జడ్జ్మెంటల్ అయిపోక్కర్లా, మీరు ఒఫెండ్ అయిపోక్కర్లా. తను చెప్తుంది ఏంటంటే తన బాధ మీతో షేర్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్, తన బాధ మీతో షేర్ చేస్తుంది. ఒకళ్ళు ఎమోషనల్ కండిషన్స్ అర్థం చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటి? అవునా నువ్వు ఇంత చేసావా, ఓకే అమ్మాయిలా అందా, సరే మాట్లాడి చూద్దాంలే, ఇలా అంటే అయిపోయింది కదా. దానికి రచ్చ రంబోలు చేయటం ఎందుకు? మా అమ్మని నువ్వెలా అనుకుంటున్నావు, నువ్వేం మాట్లాడకు అంటే భర్త అనేవాడు తన బ్యాక్ బోన్ లాగా ఎంత స్ట్రాంగ్గా ఉండాలని అంటే she should be supported. ఆ అమ్మాయి అంతా వదులుకొని నీ ఇంటికి వచ్చింది, she into new environment కదా, తనకేం తెలీదు, సింపుల్. సో నువ్వు నేర్పాలి. నేర్పడం కూడా చాలా నిదానంగా స్టెప్ బై స్టెప్. ఇది మీ ఇంట్లో ఒక రెస్పాన్సిబిలిటీస్, ఇది ఇలా ఉంటుంది మీ ఇంట్లో వాల్యూస్. ప్రతి ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాల్యూస్ యునిక్గా ఉంటారు. సో నువ్వు నేర్పించడం కూడా చాలా నిదానంగా తనకి అర్థమయ్యేటట్టు, తను ఎలా మలుచుకోగలదో అడాప్ట్ చేసుకోవడానికి ఏ మనిషికైనా టైం పడుతుంది. 21 years is a long journey with the parents కదా. సో అలాంటిది హఠాత్తుగా వదిలేసి ఇంకో కొత్త మనిషి రోల్లోకి వస్తున్నప్పుడు మీకెంత కొత్త తనకి మీరు అంతే కొత్త కదా. నీకందరూ ఉన్నారు దగ్గర, తనకి ఎవరు లేరు కదా. సో అలాంటిది ఎప్పుడూనూ ఎమోషనల్ సపోర్ట్ అన్నది ఇవ్వాలి కంప్లీట్గా. You should be standing beside her because she is your person. So difference of opinion వచ్చినా పర్లేదు, సపోర్ట్ చేయి ఫస్ట్. తప్పుంటే నిదానంగా చెప్పడానికి ట్రై చేయి, because she is getting into. ఒక్కసారి తనకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది కాదు మా వాళ్ళు అనగానే she will not look into any other aspect. కానీ ఇచ్చేంత వరకు నీ డ్యూటీ అది, రైట్. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు స్పెషల్ డేట్స్, వాళ్ళకి అది చాలా ఎమోషనల్ అటాచ్మెంట్.
అవును,
ఆ స్పెషల్ డేస్ అన్నది ఎప్పుడు మర్చిపోకూడదు. అండ్ ఆడపిల్లలకి ఏంటంటే సర్ప్రైజెస్ అన్నది చాలా ఇష్టం. సో అప్పుడప్పుడు ప్లాన్ చేయడంలో తప్పేంటి? You are getting into a good relationship mode.
తప్పేంటి వెళ్ళడంలో? సర్ప్రైజ్ ఇవ్వడంలో తప్పేంటి? సో అలాంటిది చేస్తే ఏంటంటే వాళ్ళకి ఒక నా హస్బెండే నాకు అంతా, నాకు ఇంకెవరు అక్కర్లేదు అన్నట్టు వాళ్ళు మెల్ట్ అయిపోతారు, because they know what they are అన్నట్టు బిహైండ్ వాళ్ళకి ఇదే.
బట్ ఈ ఏమంటారు, ఇదంతా స్టార్టింగ్ లో ఉంటదండి. చాలా మంది కంప్లైంట్ అదే.
అదే కదా, 6 మంత్స్ 7 మంత్స్ తర్వాత ఇంకా కామన్ అయిపోయి నాకు అక్కర్లేదు అనుకుంటే ఎట్లాగా?
అదే ప్రాబ్లమ్ అవుతది.
అది కంటిన్యూ అవ్వాలి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ముందట్లాగా అన్ని ఆడవాళ్ళే చేసుకుంటూ రావట్లేదు. ఉద్యోగాలు, పిల్లలు, ఇంటి పని, వంట పని, ఇవన్నీ అయితే ఏం లేదు. ఇప్పుడైతే పని మనుషులను పెట్టుకుంటున్నారు. బేసిక్గా మహా అయితే వంట చేస్తున్నారు, లేదనంటే దానికి కూడా పని వాళ్ళు ఉంటున్నారు ఇంట్లో. అండ్ మహా అంటే కొంచెం టైం పాస్లు ఎక్కువైపోయాయి కాబట్టి డిస్ట్రాక్షన్ లేదు. సో జనరల్గా ఏంటంటే వీళ్ళకి ఒకవేళ వాళ్ళు అన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటున్నప్పుడు ఈక్వల్గా షేర్ చేసుకోండి రెస్పాన్సిబిలిటీస్. ఒకవేళ తను ఇష్టపడుతుంది అని అంటే జాబ్ చేయటానికి మీరు స్టాప్ చేయొద్దు. Because ఆ మధ్యలో మీ మధ్యలో కమ్యూనికేషన్ పెరిగి, సరే మనం ఇది చేసుకుందాము, మనం ఇలా మేనేజ్ చేద్దాం మన టైం, అలా అని మనం పిల్లల్ని కూడా ఇగ్నోర్ చేయకూడదు, మన ఫ్యామిలీస్ని కూడా ఇగ్నోర్ చేయకూడదు అన్న ఫిలాసఫీ ఉండి, అన్న అంటే అంత నీట్గా కమ్యూనికేట్ చేసుకొని తనకంటూ ఒక ప్లాన్ ఉండుంటే డెఫినెట్గా ఇక్కడ గొడవలు అనేది రాదు. సో ఆ క్లారిటీ అనేది వీళ్ళు ఇవ్వాలి కొంచెం. సరే నువ్వు చేసుకో, నో ప్రాబ్లం, నేను ఉంటాను కానీ నీకు హెల్ప్, నేను ఉంటాను సపోర్ట్గా, కానీ ఇద్దరం కలిసి చేసుకుందాం. అది ఆ అడ్జస్ట్మెంట్ అనేది అబ్బాయిల్లో ఉండాలి, అమ్మాయిల్లో ఉండాలి. ఇది బోత్ వేస్.
ఎగ్జాక్ట్.
సో తన ఎక్స్పెక్టేషన్ అదే ఉంటుంది యాక్చువల్గా, వీడు హెల్ప్ చేయడు, చేయకపోతే అంతా నేనే చేసుకోవాలి కదా, అలా ఉండకుండా తిను కూడా కొంచెం సపోర్ట్గా నిలబడితే చాలా మంచిది. అండ్ ఫ్రీడమ్ అనేది మీకెంత ఇంపార్టెంటో వాళ్ళకి కూడా అంత important. Realize that you should understand. So మీరు ఎలా ఫ్రెండ్స్ బయటికి వెళ్ళిపోతాను అది అని అంటారు, you should also not be stopping them for anything. Simple. వాళ్ళకి కూడా కొంచెం చనువు ఇవ్వండి. ఏమైంది వెళ్తే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారా, ఓకే. that 100% అన్ని పర్మిషన్లు అడిగి ఓ వెళ్ళాలా. ఎప్పుడైతే ఆడది హెజిటేషన్ చేస్తుందో ఏదైనా మాట్లాడటానికి అని అంటే తప్పు అవతల దగ్గర ఉంది అన్నట్టే అర్థం. అంటే మీతో ఓపెన్గా కమ్యూనికేట్ చేయగలిగి మీరు అంత స్వతంత్రం ఇస్తే మంచిది. Because that will create that kind of a trust. అమ్మ నాకు నా ఇంట్లో ఏ భయం లేదు, నేను హ్యాపీగా ఏమంటే అలా మాట్లాడగలను, ఏమంటే అలా చేయగలను, ఆయనతో ఎలా అంటే అలా ఉండగలను. ఆ స్వేచ్ఛ దాంట్లో ఉన్నంత ఎంజాయ్మెంట్ లేదు. సో కొంచెం మీరు అది స్వేచ్ఛ గురించి ఆలోచిస్తే చాలా మంచిది. అండ్ ఫిఫ్త్ వచ్చేసి అనుమానం ఉండకూడదు. అనుమాన పడకండి, ఎవరితో మాట్లాడుతుంది, ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది. అఫ్ కోర్స్ ఎవరికైనా రిలేషన్షిప్లో ఇంకొకరితో మాట్లాడుతుందంటే వస్తుంది కొంచెం కించ్, కానీ it's better to communicate. ఒక కేసు రీసెంట్గా వచ్చింది, ఎందుకనంటే he was basically from Delhi.
బాస్ తన ఇంటికి వచ్చాడు అంటే వీళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, తను లేరనమాట, తను ఎక్కడో బయట ఉన్నారు. సో అతను వచ్చినప్పుడు వాళ్ళ అమ్మాయిలు ఎవరో ఇంట్లో ఉన్నారని. సో ఇతనికి తెలియకుండా అసలు చెప్పలేదు ఆవిడ. అందుకే ఇతను బయట ఉంటాడు, బయట వర్క్ చేస్తున్నాడు ఎక్కడో వేరే ప్లేస్ నుంచి. సో ఆనాడు అనుకోకుండా రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. సో ఫస్ట్ అతని దగ్గర నుంచి వచ్చిన how dare, నేను లేకుండా అతన్ని ఎలా పిలిచావు, నేను లేకుండా నువ్వు ఎట్లా మాట్లాడావు, నా పిల్లల్ని ఎందుకు పరిచయం చేసావు, అసలు వాడెవడు, అనుమానం చూసారా?
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి చెప్పింది తను వెళ్తూ వెళ్తూ అసలు ఆ ఇంటెన్షన్తో కూడా ఉండుండదే, ఆ ఇంటెన్షన్తో కూడా ఉండుండదు.
అవును.
ఎందుకంటే పార్ట్నర్స్ ఉన్నప్పుడు కలిసి వర్క్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు చనువుగా మీరెలా ఉంటారో ఆఫీస్లో వీళ్ళు కూడా అలా ఉండుండొచ్చు.
హ్మ్.
ఆ అనుమానం అన్నది పెంచుకోకండి. అలా ఉన్నప్పుడు మీరు కమ్యూనికేట్ చేసి నాకు ఇలా అనిపించింది, నేను తప్ప రైటా, నువ్వు జస్టిఫికేషన్ కోసం అడిగితే they will talk to you, correct, మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
సో అదన్నది కొంచెం దూరంగా పెట్టండి. వినడం, మంచి కమ్యూనికేట్ చేసుకోవడం, అనుమానించకపోవటం, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, ఎమోషనల్ ఆస్పెక్ట్స్లో కొంచెం సపోర్ట్ చేయటం, ఇవి చేసి చూడండి, మీ లైఫ్ కొంచెం చాలా మారుతుంది.
హ్మ్.
కొంచెం కాదు చాలా మారుతుంది.
ఓకే.
బేసిక్గా వాళ్ళ బర్త్డేస్ ఇవన్నీ క్యాలెండర్, ఇప్పుడు మీకు లేటెస్ట్గా అలామ్ కూడా బజ్ అవుతుంది మీ సెల్ ఫోన్లో.
హ్మ్. హ్మ్.
మీకేం పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు, మెమరీలో ఉంచుకోవాల్సింది.
హ్మ్.
కనీసం అలా పెట్టుకున్న గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే those are the sweet memories for them.
హ్మ్.
So వాళ్ళకి ఏంటంటే అదొక ఆనందం, నాకు సర్ప్రైజ్ వచ్చింది, మా ఆయన ఇది ఇచ్చారు చెప్పుకుంటారు చాలామంది.
హ్మ్. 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 అవును.
మేము చేసే కంపెనీలో కూడా They use to tell అతను ఎలా ఉన్నాడు, ఏం చేశాడు, బర్త్డేకి ఇచ్చాడు, మేము ఇక్కడికి వెళ్ళాము.
హ్మ్. హ్మ్. యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చారు. లేకపోతే బర్త్‌డేకి ఇక్కడికెళ్ళాము అలా. అది.
ఆడవాళ్ళకి అది చాలా ఇంపార్టెంట్ డేస్ అనమాట.
అవును. అవును.
They see that it is a special, giving them a special impact.
హ్మ్. Okay.
So if you just do that, you will really be the rock star in front of them.
Right. Prathima గారు, ఈ మధ్య లివ్ ఇన్ రిలేషన్‌షిప్ ట్రెండ్ పెరిగిపోయింది. సిటీల్లో బాగా కల్చర్ ఎక్కువైపోయింది. బట్ ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే వాళ్ళు ఒక మ్యారేజ్ కోసం బిఫోర్ ఒక ప్లాట్‌ఫామ్ ఎన్నుకుంటున్నారు లివింగ్ అని చెప్పి. బట్ అక్కడ ఫెయిల్ అయ్యేవాళ్ళు కంటిన్యూస్‌గా ఆ ఫెయిల్యూర్స్ చూసే వాళ్ళకి కంప్లీట్‌గా ఇంకా రిలేషన్‌షిప్ మీదే నమ్మకం పోతుంది. సో అంటే మీ ఉద్దేశం ప్రకారం అసలు ఇలాగా ఫెయిల్ ఎందుకు అవుతూ ఉంటారు కంటిన్యూగా? దీని ఇంపాక్ట్ ఏదైతే ఉందో నెక్స్ట్ టైం వాళ్ళు రిలేషన్‌షిప్ సీరియస్‌గా వెళ్ళినప్పుడు ఏమన్నా ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉంటుందా? మెంటల్‌గా వాళ్ళు ఎలాంటి ట్రామా గాని, ఇది గాని ఫేస్ చేస్తారు?
Yeah, that's good question actually. కంటిన్యూస్గా రిలేషన్షిప్ ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. కానీ ఈ జనరేషన్ వాళ్ళు ఒక రిలేషన్షిప్లో కమిట్ అవ్వడం ఇష్టపడరు. కమిట్ అయ్యి లాంగిటివిటీ చూసుకుందాం అన్నది చాలా తక్కువ మందికి ఆ ఫీలింగ్స్ ఉంటాయి.
ఓకే.
అది కూడా ఎందుకనంటే దీంట్లో చాలా మటుకు వాళ్ళ ఇంటి వాతావరణం చూసుంటారు. పేరెంట్స్ కొట్టుకోవడము, ఎవరైనా కొట్టుకోవడము, నెగిటివ్గా వినడము. ఇప్పుడు మన సోషల్ మీడియా అంటే ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, లేటెస్ట్గా మనకు వచ్చే కేసులు అనేసి ఎలా ఉంటున్నాయో, ఒకళ్ళొకళ్ళు కపుల్గా విడిపోవటం మోస్ట్లీ ఎంత, I mean to say, recent కేసే తీసుకోవచ్చు మనం అది. సో ఎలాంటి వాళ్ళ మధ్య కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయో డబ్బుకి, and there is all other things, aspects. So చెప్తున్నాం కదా, ఈగోలు ఎక్కువ పెరిగిపోవటం, దాని ఇండిపెండెన్స్ ఎక్కువ, ఫ్రీడమ్ కావాలి, ఎవరికైనా ఫ్రీడమ్ కావాలి. సో ఇక్కడ ఆడపిల్లల విషయం నేను వచ్చి చెప్తాను. పేరెంట్స్ జనరల్గా ఏమంటారంటే, మనం పెరిగిన వాతావరణం ఇప్పుడు మనం మన చిల్డ్రన్తో మనం ఎక్కువ చేయట్లే, బట్ ఎక్కడో అక్కడ మనకు కూడా అనిపిస్తుంది, ఏదైనా వాళ్ళు చెయ్యాలి అని అనుకుంటే, ఇప్పుడు కాదు తల్లి, నీ పెళ్ళైపోయిన తర్వాత చెయ్యి, రైట్? సో ఈ జనరల్ స్టేట్మెంట్స్ అన్నది కొంచెం ఎక్కువ వాడటం జరుగుతుంది. మనం ఏదైనా కోర్స్ తీసుకెళ్ళి బయటికి వెళ్ళాలి అని అంటే, ఇప్పుడు కాదు, పెళ్ళైన తర్వాత నీ ఇష్టం, నువ్వు ఏం చేసుకుంటావో నీ ఇష్టం, ముందు మీ ఆయనకు అప్పు చెప్తాను, దాని తర్వాత నువ్వు ఇష్టం వచ్చినట్టు చేసుకో అంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అనకపోయినా there is somewhere మన బ్యాక్ ఎండ్లో నడుస్తూ ఉంటుంది. బట్టలు ఇలా వేసుకుంటే ఎందుకు వచ్చింది, మళ్ళీ ఏమన్నా అయితే బయట, ఇప్పుడు కాదు, నువ్వు నీ పెళ్ళైన తర్వాత నువ్వు ఏమన్నా చేసుకో అంటే ఇలాంటి కొన్ని ఎప్పుడైతే స్టేట్మెంట్స్ అండ్ పేరెంట్స్ కొంచెం అబ్బాయిలు అమ్మాయిలు ఉన్న చోట ఏమవుతుందనంటే, అబ్బాయిలు కొంచెం ఫ్రీడమ్ ఇవ్వడం జరుగుతుంది, అమ్మాయిలు కొంచెం రిస్ట్రిక్షన్లో పెట్టడం జరుగుతుంది. టైమింగ్స్ పర్టిక్యులర్లో, ఫ్రెండ్స్ చాటింగ్లో కానీ, మనం వాళ్ళ యాప్స్ చెక్ చేయటం, వాళ్ళు ఏం చేస్తున్నారో చేయకపోవడం అనేది, ఇవన్నీ మనం కొంచెం అవైలబిలిటీలో ఉంచుకుంటాం, ట్రాక్ చేయటంలో. సో వాళ్ళు ఎక్కడో అక్కడ ఫ్రీడమ్ అనేది మిస్ అవుతారు అనమాట. అప్పుడు ఏమనుకుంటారు అని అంటే, పెళ్ళైన తర్వాత నాకు ఈ ఫ్రీడమ్ అన్నీ వచ్చేస్తుందేమో. సో అక్కడ ఏమవుతుంది, మీకు మనసులో ఒక ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడతాయి, అంటే మీరు కట్టుకోకపోయేవాడు డెఫినెట్గా ఇవన్నీ ఇస్తాడని, రైట్? సో అది మీరు ఒక రిలేషన్షిప్లో వెళ్ళాక అది చూశాక మీకు ఒకవేళ తేడా అనిపించింది అనుకోండి, డెఫినెట్గా అవన్నీ జరిగేది పనులు కావు. సో ఎక్కడో ఒక్కడ డిఫరెన్సెస్ వస్తాయి. ఉంటే కొంతమంది ఉంటారు చాలా లైవ్లీగా ఉండి వాళ్ళని ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు, కానీ కొంతమంది అలా ఉండరు. అలా జరగనప్పుడు మొత్తం రిలేషన్షిప్ రివర్స్ అవుతుంది. So that's the hardest point for a girl to take. అక్కడ ఇండిపెండెన్స్ లేదు, ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఇలాగే ఉంది, ఏంటి నా లైఫ్?
ఇక్కడ లేదు,
ఏంటి నా లైఫ్ అంతే, ప్రతి వాళ్ళకి నేను రెస్పాన్సిబిలిటీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి అంతే. అంటే నాకంటూ నా ఇది ఉండదు, ఇంకా ఐడెంటిటీ లేదు, నన్ను ఎవరు గుర్తించే వాళ్ళు లేరు. అంటే నాకేం నచ్చిందో నేను అది చేయలేను, ఎప్పుడూ ఒకళ్ళ కింద అణిగి మణిగి ఉండాలా అన్న క్వశ్చన్ ఈ మధ్య జనరేషన్ వాళ్ళకి చాలా వచ్చేసింది. సో దాని మూలన కమిట్మెంట్స్ అన్నది తగ్గిపోయాయి. ప్రెగ్నెన్సీ అన్నది కూడా చాయిస్, కానీ it is not a mandatory thing. If they say no, you should say no. అక్కడ ఫ్రీడమ్ కావాలి కాబట్టి. సో ఇక్కడ ఏమవుతుందనంటే ఎప్పుడైతే ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ వస్తాయో, like I want love, I want emotional support, and ఇంకోటి, అండ్ వాళ్ళు మమ్మల్ని చూసుకోవాలి బాగా, I mean understanding, mutual understanding, trust, ఇది జనరల్గానే ఉంటాయి అన్నిట్లోనూ. కానీ ఎక్కడైతే కొంచెం డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చినా, ఈగో క్లాష్ అయినా, వీళ్ళు కనుక కొంచెం అంటే ఎక్కడైనా ఇప్పుడు సంపాదన కూడా ఇప్పుడు చేస్తే ఆడమగ ఇద్దరు చేస్తున్నారు కాబట్టి ఏంటంటే 50-50 చూసుకుందాం ప్రతిదీ. అంటే ఇంకా ఒకటి మీద లేదు బాధ్యత, even they are also taking equally responsibility. So నేను సంపాదిస్తున్నా, నువ్వు సంపాదిస్తున్నావు, నీలో ఏంటి గొప్ప, నాలో లేనిదేంటి, రైట్? నేను చూసుకోవాలి, నువ్వు చూసుకోవాలి పిల్లల్ని, అంతేగాని నువ్వు నా మీద ఉంచకు. So there is a drastic change ఇప్పుడు ప్రతి దాంట్లోనూ ఒక కాంపిటీషన్ అనేది వచ్చింది. సో అది రిలేషన్షిప్లో కూడా అవుతుంది. సో that's why ఆ కమిట్మెంట్ అన్నది లాంగ్ టర్మ్లో ఉండేదానికి భయపడుతున్నారు వెళ్ళడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టం కాక అని కాదు, భయపడుతున్నారు.
ఇన్సెక్యూరిటీస్.
ఇన్సెక్యూరిటీస్ అంటే నాకు పిల్లలు పుట్టిన తర్వాత వీడు నా జాబ్ మానిపించేస్తే, నన్ను ఇంట్లో కూర్చోబెడితే, నేను ఇది చెయ్యొద్దు అని అంటే, నేను ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వద్దని చెప్తే, నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే వద్దని చెప్తే, నాకు బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలని ఉంది, నా అసలు నాకు ఉంటాయి, వీడు వద్దంటే వై అంటే అన్ని రైట్స్ వాడుకుంటాయి, నాకేం ఉండవా, రైట్? సో ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ అనేది లేదు. సో ఎక్కడైతే ప్రొలాంగింగ్ ఉండదు, I mean to say you can get into that kind of a relationship, that is what is happening. So అందుకని ఈ రిలేషన్షిప్స్ అన్నది, లివింగ్ రిలేషన్షిప్ అన్నది it has been modernize. ఇంకోటి ఇప్పుడు ఎమోషన్లెస్ రిలేషన్షిప్ వస్తుంది కదా, ఎమోషనల్ ఏం అటాచ్మెంట్ వద్దు, ఫిజికల్గా ఉంటే చాలు, కొన్నాళ్ళు ఉంటాం, దాని తర్వాత నువ్వెవరినన్నా మెయింటైన్ చేసుకో, నేను ఎవరినన్నా మెయింటైన్ చేసుకుంటా, కానీ ఇద్దరం మళ్ళీ క్లాష్లు, అక్కడ నీకు నాకు అన్నది ఏం క్లాషెస్ ఉండొద్దు, సింపుల్.
అవును.
అలాంటి రిలేషన్షిప్ కూడా మొదలెట్టాయి.
So everything, people are getting into a new zone of relationship. Relationship అర్థాలే మార్చేస్తున్నారు. ఇప్పుడు మీరు అనుకోవటం లాంగిటివిటీ ఉంటుంది అని అనుకుంటే చాలా, I think రాను రాను ఇంకా అది రేర్ అయిపోతుంది. రాను రాను ఇంకా అమ్మా నాన్న నన్ను చూడరు. నేను ఒకటే చెప్తానమ్మా దీనికి, కానీ మీరు ఏమన్నా చేసుకోండి, పిల్లలు పుట్టాక మాత్రం make it as a commitment. ఎందుకంటే మీరు మీరు ఏం కొట్టుకున్నా ఆ పిల్లలకి తెలియదు. వాళ్ళకు లైఫ్ని ఇచ్చారు కాబట్టి మీరేం ఫేవర్ చేయట్లేదు, మీకు ఇష్టంకే కన్నారు కదా. సో వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళ మైండ్ సెట్ని మార్చొద్దు. మీరే మీకు ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళకు కూడా డెఫినెట్గా ట్రాన్స్ఫర్ అవుతాయి, and they also come up with personality disorder.
Okay.
చాలా ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళకి సోషల్గా కానివ్వండి, అంటే ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి సోషల్గా చాలా ఇంపాక్ట్ అవుతారు వాళ్ళు. అండ్ మైండ్ సెట్ అన్నది వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే they will be having emotional traumas. మళ్ళీ వెనక్కి రాలేదు. మీరు ఎలా అయితే చేస్తున్నారో that is a legacy అనమాట. ఇంకా వాళ్ళు కూడా అలాగే చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా అలాగే అలవాటు అవుతుంది. కానీ మనం చేస్తే మన పిల్లలు కూడా చేయాలని కోరుకోం కదా, వాళ్ళకి మంచి రిలేషన్షిప్ ఉండాలి అని అనుకుంటాం. కానీ మీకే లేనప్పుడు, మీకే ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నప్పుడు, మీరే మీ బాండింగ్ కరెక్ట్గా మెయింటైన్ చేసుకున్నప్పుడు వచ్చిన వాళ్ళు ఎలా చేస్తారమ్మా పిల్లలు, చిన్న పిల్లలు. సో ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ తీసుకుంటున్నారో యాజ్ ఎ I mean మీకు ఇంకొక I mean మీ రిలేషన్షిప్కి ఒక అర్థం రావాలి, లేకపోతే మీకు పిల్లలు కావాలి అని అనుకుంటున్నప్పుడు make it as a commitment. Do not leave that relationship అంట, because you are just spoiling them unnecessarily. వాళ్ళని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టద్దు, లేకపోయినా పర్లేదు కానీ తీసుకొచ్చి ఇబ్బంది పెట్టకండి. That is what I wanted to say. So ఈ రిలేషన్షిప్స్ అన్నది ఇక్కడ ఈ రిలేషన్షిప్ మూలాన, లివింగ్ రిలేషన్షిప్ మూలాన నేర్చుకునే పెద్ద మారల్స్ ఏం లేవు. It is just ending it if you are not liking it, simple అంతే. So this will continue, maybe this is the future generation. ఇంకా ఇంకొకటి వస్తుంది కదా ఎమోషనల్లెస్ అనేసి రిలేషన్షిప్, మేబీ అది కూడా పెరగొచ్చు. So there is only requirement called lust, there is only requirement called money, and ఎంత ఇద్దరం ఉండగలమో లేదు, ఎక్కడైనా కొంచెం కాన్ఫ్లిక్ట్ వచ్చినా తట్టుకునే శక్తి మనలో లేదు. So we're just making ourself a little mechanical అంతే. ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్లో ఇంకొకటి ఎక్కడ మెయిన్ దెబ్బతింటారు అంటే లైఫ్లో పార్ట్నర్స్ని మారుస్తూ ఉంటారు, మారుస్తూ ఉంటారు కాబట్టి ఒకరు నచ్చకపోతే ఒకళ్ళు. సో ఈ రిలేషన్షిప్ ఫస్ట్ థింగ్ వాల్యూస్ అర్థం కాదు వాళ్ళకి. అండ్ ఇది కంటిన్యూటీ ఉండదు కాబట్టి చాలా మటుకు లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, లోన్లీనెస్ చాలా ఫీల్ అవుతారు లైఫ్లో. అంటే ఒంటరితనాన్ని అనమాట. అది మాత్రం వాళ్ళకు ట్రామా లాగా మిగిలిపోతుంది. అంటే నాకెవ్వరూ లేరు, నేను ఇంతే. సో డిప్రెషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. దీని మూలాన ఏంటంటే నేను ఇంకా సెటిల్ అవ్వట్లేదు అన్న ఒక దీని మూలాన స్ట్రెస్ ఫీల్ అవుతారు. అండ్ అన్ని సిమ్టమ్స్ రావచ్చు. Like anxiety would be like ఏంటి ఇది, నా ఫ్యూచర్ ఏంటి, నా ఫ్యూచర్ ఏంటి, నెక్స్ట్ నేను ఏం చేయలేనేమో, నేను ఇంతేనేమో అన్న ఒక యాంగ్జైటీ ఇష్యూస్ కూడా రావచ్చు. సో అనవసరంగా మెంటల్ ఇల్నెస్కి ఎక్కువ గురి అవుతారు కాబట్టి, so I feel more than living relationship కంటే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని లైఫ్లో ఒక కంటిన్యూటీ అనేది కోరుకోండి. ఎప్పుడైనా అప్స్ అండ్ డౌన్స్ అనేది వస్తూనే ఉంటాయి లైఫ్లో. బట్ మీరు డెఫినెట్గా అది ఓవర్కమ్ చేయగలిగితే you will be better person. As a person you will be a better person. That is
and వాళ్ళ మీద కూడా వాళ్ళు ఫోకస్ చేసుకోవడానికి కొంచెం టైం దొరుకుతుంది, ఈ హరీ బరీ పరిగెత్తడం కాకుండా.
హరీ బరీలో ఉండే. అండ్ ఒక మాట, టాక్సిక్ ఉంటే డెఫినెట్గా నేను చెప్పను, ఎంటర్టైన్ చేయను. బట్ then చెప్తున్నాను కదా, చిన్న చిన్న వాటికి పెద్దగా తీసుకుని చూడొద్దు. Have a peaceful and happy life. Communicating and understanding, that should be fine with everyone. అదైతే ఎవరైనా చేయొచ్చు. సో నన్ను అడిగితే need not break it up. So అది తర్వాత ఇంకొకడు, తర్వాత ఇంకొకడు, వాళ్ళు కరెక్ట్ ఉంటారని ఎలా తెలుసు మనకి? సో మనం కూడా ఏంటంటే బ్యాక్ ఎండ్లో చూసుకుంటే ఒక ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటాం. సో ఎవరినైతే మనం వద్దనుకుంటామో ఇంకొకడు కూడా అలాంటి వాడే అయి ఉంటాడు. డెఫినెట్గా మన బ్రెయిన్ చెప్తుంది, వాళ్ళు చేసే తప్పులు దాన్ని బట్టి మనం అదే గెస్ చేసుకుంటూ ఉంటాం. మేబీ ఈ క్యారెక్టర్ ఉంది, అవును వీడు కూడా నాకు ఇలాగే చేస్తున్నాడు అనేసి. చాలా మందిని చూశాను, అడ్జస్ట్మెంట్ అనేది సెకండ్ వాళ్ళతో కూడా కష్టమే. సో ఇదంతా ప్రాబ్లం చూస్తే వాళ్ళకి పాపం లోన్లీనెస్ ఫీల్ అవుతారు. అండ్ ఎవరూ లేరు కదా అన్నట్టు ఒక ఫీలింగ్ ఉండిపోతుంది వాళ్ళల్లో. సో అది, so they need to get over it.
Right, thank you very much ma'am.
Thank you.